దినేష్ కార్తిక్ ప్రపంచ క్రికెట్ చరిత్రలో ఇతని జీవితం ఒక మిరాకిల్. నమ్మకం అంటే గుర్తొచ్చేది స్నేహితుడు. కష్టం వస్తే తీర్చేవాడు స్నేహితుడు. కంచే చేనుని మేడం అన్న రీతిగా కష్టాల్లో ఆదుకోవలసిన వాడే అతని కష్టాలకు కారణమయ్యాడు. నమ్మకానికి నిదర్శనంగా ఉండాల్సిన వాడే నమ్మకద్రోహం చేశాడు. కష్టాలకు బదులు భార్య పక్కను పంచుకున్నాడు. స్నేహితునిగా ఉండాల్సిన వాడే శత్రువుగా మారాడు. నమ్మించి మోసం చేశాడు. ఒక మాటలో చెప్పాలంటే దినేష్ కార్తికే పాముకు పాలు పోసి పెంచినట్లు అతన్ని పెంచాడు. అది చివరికి తననే కాటేసి చంపుతుంది అని ఊహించుకోలేకపోయాడు. ఆ పాము ఎవరో కాదు, మురళీ విజయ్. ఒకప్పటి తమిళనాడు రంజీ జట్టులో సహచర ఆటగాడు. స్నేహితుడు కాబట్టి కార్తిక్ ఇంటికి తరచుగా వస్తూ ఉండేవాడు. ఇక్కడే విజయ్ కన్ను కార్తిక్ భార్య నిఖితా వంజర మీద పడింది. కార్తిక్ కూడా స్నేహితుడు కావడంతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయమే ప్రేమగా మారింది. కాదు కాదు, కామానికి దారితీసింది. కార్తిక్ భార్య విజయ్ మోజులో పడింది. కార్తిక్ లేని సమయంలో విజయ్ను ఇంటికి పిలిపించుకొని కార్తిక్కి ద్రోహం చేసింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న కార్తిక్ను మోసం చేసింది. విజయ్తో కార్తిక్ భార్య తిరగడం, తమిళనాడు రంజీ జట్టులో సహచర ఆటగాళ్లు కూడా ఈ విషయాన్ని కార్తిక్కి తెలియజెప్పడం, ఇంతలో నిఖిత విజయ్తో గర్భం దాల్చడం అన్నీ కార్తిక్కి తెలియకుండానే జరిగిపోయాయి. చిన్ననాటి ప్రేమికురాలు చేసిన మోసాన్ని జీర్ణించుకోలేకపోయాడు. నిఖితకు విడాకులు ఇచ్చాడు. విడాకులు తీసుకున్న వెంటనే నిఖిత విజయ్ను పెళ్లి చేసుకుంది. కార్తిక్ ఒంటరివాడు అయ్యాడు. నిఖిత చేసిన మోసాన్ని తలుచుకొని కృంగిపోయాడు. మది నిండా నిఖిత ఆలోచనలతో క్రికెట్ మీద దృష్టి పెట్టలేకపోయాడు. ఒకవైపు విజయ్ టెస్ట్ క్రికెట్లో మంచి స్థాయిలో ప్రదర్శనతో ఉన్నత స్థితికి చేరుకున్నాడు. ఒకవైపు ఐపీఎల్లో కూడా పరుగులు సాధించి పేరు తెచ్చుకున్నాడు. కార్తిక్ భార్య నిఖిత చేసిన మోసానికి అతను కనీసం బయటికి కూడా రాలేని పరిస్థితి. ఫిట్నెస్ కోల్పోయాడు, మందుకు బానిసయ్యాడు, పిచ్చి పట్టినట్టు అన్నీ కోల్పోయిన వాడిలా తయారయ్యాడు. సరిగ్గా ఇదే సమయంలో తన ఒకప్పటి సహచరుడు అభిషేక్ నాయర్ కార్తిక్ పరిస్థితి చూసి చలించిపోయాడు. అతన్ని మామూలు మనిషిగా మార్చాలని నచ్చజెప్పి జిమ్కు తీసుకువచ్చి ఫిట్నెస్ పెరిగేలా ప్రోత్సహించాడు. ఊహించని విధంగా అదే జిమ్కు స్క్వాష్ ప్లేయర్ దీపికా పల్లికల్ కూడా వచ్చేది. రోజులు గడుస్తుండగా కార్తిక్కి దీపికాకి మంచి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయమే ప్రేమగా మారింది. ఒకప్పటి తమిళనాడు రంజీ జట్టు కెప్టెన్గా అనుభవం ఉన్న కార్తిక్ తిరిగి క్రికెట్ ఆడడం మొదలైంది. ఒక పక్క విజయ్ పతనం స్టార్ట్ అయింది. ఎడారిగా ఉన్న కార్తిక్ జీవితంలోకి జీవనదిలా దీపికా పల్లికల్ వచ్చింది. మోడుగా ఉన్న తన బ్రతుకు చిగురులు పూసింది. దీపికా పల్లికల్ రాకతో పాతాళానికి పడిపోయిన కార్తిక్ నూతన రెక్కలు పొందుకున్న పక్షిరాజు వలె ఆకాశానికి తిరిగి ఎగరడం జరిగింది. తన జీవితంలో చెడు ఎంత త్వరగా జరిగిందో అంతే త్వరగా మంచి కూడా జరిగింది. కార్తిక్ని దీపికా పల్లికల్ వివాహం చేసుకోవడం, కలిసొచ్చే కాలం వస్తే నడిసొచ్చే కొడుకు పుడతాడు అన్న రీతిగా కవలలు పుట్టడం, ఐపీఎల్లో కేకేఆర్కి కెప్టెన్ కావడం కూడా జరిగింది. తదుపరి విరాట్ కోహ్లీ సలహా మేరకు బెంగళూరు కార్తిక్ని వేలంలో కొనడం, బెంగళూరుకి ఫినిషర్ లేని లోటు కార్తిక్ తీర్చడం, అన్ని రకాలుగా కార్తిక్కి అభిమానులు పెరగడం అన్నీ త్వరగా జరిగిపోయాయి. ఒకవైపు విజయ్ టెస్ట్ మ్యాచ్ల్లోనూ ఐపీఎల్లోనూ ఎంపిక కాకపోవడం, ఆకాశం నుంచి పాతాళానికి పడిన పరిస్థితికి రావడం అంతా జరిగిపోయింది. ఒక పక్క బెంగళూరుకు కార్తిక్ మెంటర్గా బాధ్యత అప్పగించి ప్రమోట్ చేశారు. ఇప్పుడు కార్తిక్ మెంటర్గా బెంగళూరుని ఫైనల్కు తీసుకువెళ్ళాడు. పద్దెనిమిది సంవత్సరాలుగా కప్పు గెలవని బెంగళూరు కార్తిక్ మెంటర్గా ఉండి కప్పు గెలవాలని ఆశిద్దాం. పద్దెనిమిది సంవత్సరాల నిరీక్షణ తీరాలని ఆశిస్తూ మీ కనకరాజ్.